Hi friends, welcome back to our channel ismart shreshma sri. After long days నేను మళ్ళీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అది వెయిట్ గురించి. బరువు తగ్గకపోవడానికి కారణాలు ఏంటి అని కనుక మనం తెలుసుకుంటే చాలా ఈజీగా బరువు తగ్గొచ్చు అన్నమాట. చాలామంది బరువు తగ్గడం ఈజీ కాదు, హార్డ్ అనుకుంటూ ఉంటారు. కానీ మనం ప్రయత్నిస్తే సాధించలేనిది అంటూ ఏది ఉండదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, ఒక 10 డేస్ 15 డేస్ చేసేసి నాతో అవ్వట్లేదు అనేసి మానేస్తూ ఉంటారు. కాకపోతే మనకి మనమే మోటివేట్ అవుతూ ఉండాలి, మనకి మనమే మోటివేషన్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. సో కొంతమంది వెయిట్ లాస్ అనేది స్టార్ట్ చేసినా కూడా, కరెక్ట్ ఫుడ్ తీసుకున్నా కూడా, మేము ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకోవట్లేదు అయినా కూడా వెయిట్ లాస్ అనేది జరగట్లేదు అని అనుకుంటారు కదా. సో దానికి మెయిన్ రీజన్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి వాటర్ ఇంటేక్ అండి. కంపల్సరిగా మనం ఎవ్రీ డే 4 లీటర్స్ వాటర్ అనేది కంపల్సరిగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 80 కేజెస్ ఉన్న మనిషి ఒక 20 కేజెస్కి 1 లీటర్ వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. సో అలా డైలీ 4 లీటర్స్ వరకు లేదా 3 లీటర్స్ నుంచి 4 లీటర్స్ వరకు వాటర్ అయితే కంపల్సరిగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే, సెకండ్ రీజన్ వచ్చేసి ఏంటి అంటే స్ట్రెస్ లెవెల్స్ అనేటివి ఎక్కువగా పెరగడం వలన కూడా మనకి వెయిట్ అనేది తొందరగా తగ్గదు.
సెకండ్
మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటాయి, స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్లో ఉండే స్ట్రెస్ అయినా, లేకపోతే పిల్లలతో ఉండే స్ట్రెస్ అయినా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో ఉండే స్ట్రెస్ అయినా, ఈ స్ట్రెస్సెస్ ఏదైతే ఉంటుందో ఆ స్ట్రెస్ వలన కూడా మనకి వెయిట్ అనేది తొందరగా తగ్గకపోవడానికి ఇది కూడా ఒక రీజన్ అన్నమాట. నెక్స్ట్ రీజన్ వచ్చేసి ఏంటి అంటే క్యాలరీస్ కౌంట్ అనేది చేసుకోకుండా తినడము. మనము వెయిట్ లాస్ కోసం అనేసి మనం ఫుడ్ తీసుకుంటున్నాం కరెక్టే, కాకపోతే ఆ ఫుడ్ అనేది క్యాలరీ రూపంలో ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాము అనేది మనం కౌంట్ చేసుకున్నట్లయితే కనుక మనకి వెయిట్ లాస్కి చాలా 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 హెల్ప్ అవుతుందన్నమాట. సో మనకి చాలా యాప్స్ అనేటివి ఉన్నాయి క్యాలరీ కౌంట్ అనేది. మనం ఏ ఫుడ్ అయితే తీసుకుంటామో ఆ ఫుడ్కి ఎన్ని క్యాలరీస్ తింటున్నాము అనేది ఒక్కసారి మనం కౌంట్ చేసుకొని చెక్ చేసుకొని తిన్నట్లయితే కనుక మనకి వెయిట్ లాస్ అవ్వడానికి ఎక్కువగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో డ్రై ఫ్రూట్స్ చాలా మంచివి అనేసి చాలామంది ఎక్కువగా తింటూ ఉంటారు కదా, అవి కూడా ఇంటేక్లోనే తీసుకోవాలి. అంటే ఎంత తినాలి అనేది చూసుకొని ఆ మోతాదులో మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ మెయిన్ రీజన్ వచ్చేసి కంపల్సరిగా ప్రతి ఒక్క మనిషికి 8 నుంచి 10 అవర్స్ స్లీపింగ్ అనేది కంపల్సరిగా ఉండాలి. మినిమం 8 అవర్స్ అన్నా స్లీప్ అనేది కంపల్సరిగా చేయాలి. త్వరగా నిద్రపోవాలి, ఎర్లీ మార్నింగ్ త్వరగా లేవాలి. కనీసం 10:30 వరకైనా మనం పడుకోవడానికైతే ప్రయత్నించాలి. మనం పడుకున్నప్పుడు త్వరగా పడుకుంటే మనకి స్ట్రెస్ లెవెల్స్ అనేటివి ఏమీ ఉండకుండా మన నర్వ్ సిస్టమ్ అనేది రిలాక్స్ అయ్యి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే చాలామంది ఎక్సర్సైజెస్, యోగా చేయడానికి ఇష్టపడరు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగో లేదా ఇంట్లోనే చిన్న చిన్న జాగింగో లేదా ఎక్సర్సైజ్ ఏదైనా నచ్చిన సాంగ్స్ వినుకుంటూ డ్యాన్స్ చేయొచ్చు, జుంబా డ్యాన్స్ చేయొచ్చు. మనకి చాలా యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి కదా. సో వాటన్నింటిని కనుక మీరు ఫాలో అయితే వెయిట్ లాస్ అనేది కంపల్సరీగా జరుగుతుంది. అంతేకాకుండా మీరు 16:8 విండో ఫాలో అయినట్లయితే వెయిట్ లాస్ అనేది చాలా చాలా తొందరగా ఉంటుంది. సో నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్.